నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ 2025 సెప్టెంబర్ 27వ తేదీ శనివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు రేపటి రోజున మీ కుటుంబ సభ్యుల నుంచి ఒక శుభవార్త వినే అవకాశం అయితే ఉండబోతోంది. అది మీరు వినడం కారణంగా మీ మనస్సు ఎంతో హాయికి గురవుతోంది. మీరు ఎంతో ఉత్సాహంగా సంతోషంగా మారగలుగుతారు. రేపటి రోజున మీరు మీ ఆత్మీయులతో మిత్రులతో కలిసి టైం స్పెండ్ చేస్తారు. వృషభ రాశి వారికి రేపటి రోజున కొన్ని ఆపదల నుండి మీరు అయితే బయటపడతారు. ఇక అలాగే మీరు రేపటి రోజున ప్రయాణం చేసేటటువంటి సమయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి పాటించాలి. దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడులు మీరు ఇదివరకు ఏదైనా చేసి ఉంటే కనుక ఇప్పుడు మీకు ఆ పెట్టుబడుల నుండి చక్కటి లాభాలు అనేవే పొందగలుగుతారు. మీకు ఆర్థిక లబ్ధి అనేది తప్పకుండా పొందే అవకాశం కనిపిస్తోంది. అది మీరు అనుకున్న స్థాయి కన్నా కూడా ఎక్కువ మొత్తంలో ఆదాయం అనేది పెరుగుతుంది. ఇదివరకు ఈ వృషభ రాశి వ్యక్తులు షేర్ మార్కెట్లో కానీ speculation, bit coins, crypto currency ఇలా పలు విధాలుగా ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు చేసి ఉంటే గనుక ఇప్పుడు మీకు దాని నుండి ధనలాభం అనేది పొందబోతున్నారు. మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా ఈ సమయంలో చేతికి రాబోతూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. ఉద్యోగులకు అనుకూలత స్థితి అనేది ఏర్పడబోతోంది. మీరు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించబడతాయి. ఆఫీసులో అందరూ కూడా మీకు అయితే సహకరిస్తారు. మీ పనులు కూడా త్వరగా పూర్తి చేసుకోగలుగుతారు. మీరు చేసే పనులు అనేవి విజయవంతం కాబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. మీరు కోరుకున్నట్టుగానే ఉద్యోగ లాభం అనేది చేకూరబోతోంది. ఉద్యోగిని ఉద్యోగులకు మీరు పడుతున్నటువంటి శ్రమ అనేది తగ్గిపోతుంది. అలాగే మీ పనులు అనేవి కూడా ఇప్పుడు సమయానికే పూర్తి చేసుకోగలుగుతారు. మీకు పని భారం అనేది పెరిగేటట్టుగా అవకాశం కనిపిస్తోంది. కొన్ని ఒడిదుడుకుల నుండి కూడా మీరు అయితే ఇంకా బయటపడతారు. వ్యాపారులకు మంచి లాభాలు అనేవి చూడగలుగుతారు. రేపటి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందే విధంగా కనిపిస్తోంది. చేసే పనులు సకాలంలో పూర్తి అవుతారు. కొత్తగా పెట్టుబడుల నుంచి మీకు మంచి లాభాలు అనేవి పొందగలుగుతారు. ఆగిపోయిన పనులను ఇప్పుడు మీరు పూర్తి చేస్తారు. మీకు రావాల్సినటువంటి బిల్స్ కూడా ఈ సమయంలో మీ చేతికి వస్తాయి. లోన్స్ కూడా మంజూరవుతాయి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే అగ్రిమెంట్లు కుదుర్చుకునేవారు ఉంటారో వారు మీ అగ్రిమెంట్కు సంబంధించినటువంటి పనులను రేపటి రోజున చేయకపోవడమే మంచిది. మీకు మేలు జరగకపోగా నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఈ పని చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. వృషభ రాశి వ్యక్తులు అనుకోకుండా మీ ఇంటికి బంధువులు వస్తారు. ఆశ్చర్యకరమైనటువంటి వార్త మీరు ఒకటి వినాల్సి వస్తుంది.
దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్తలు వింటారు. కుటుంబం అంతటికీ కూడా అది సంతోషభరిత క్షణాలను తెస్తుంది. మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే గనుక మీకు ఇప్పుడు తప్పకుండా లభిస్తుంది. మీకు ఆనందకరమైనటువంటి రోజుగా రేపటి రోజు అనేది ఉండబోతోంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సంతానం విషయంలో మీరు శుభవార్తలు వింటారు. మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ అధికంగా మారుతాయి. ఇక మీరు చేసుకోవలసినటువంటి పరిహారాలు: నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం, ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం, అలాగే శనగలను పక్షులకు ఆహారంగా వేయడం వలన దోషాలు తొలగిపోతాయి. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.